విజయవాడ నైరుతి దిక్కులో బుడమేరు ఉంటే చంద్రబాబు ఇల్లు ఈశాన్యంలో ఉంది. ఈశాన్యాన్ని ఆనుకుని కృష్ణానది ఉంది. బుడమేరు అనేది కాలువ, కృష్ణా అనేది నది. వాటి ప్రవాహ మార్గాలు వేరువేరు, కలిసే అవకాశమే లేదు. అయినా సరే కరకట్టపై ఉన్న చంద్రబాబు ఇంటిని కాపాడుకునేందుకు బుడమేరుకు నీటిని విడుదల చేశారంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్ పేర్కొనడం గమనార్హం. పైగా బుడమేరులో గేట్లు పెట్టాలి అంటున్నాడు జగన్. ఒక డ్రైన్ లో గేట్లు ఎలా పెట్టాలో అనే ఆలోచన కూడా లేదు. సింగ్ నగర్ పర్యటన సందర్భంగా సోమవారం మీడియాతో జగన్ మాట్లాడుతూ కరకట్టపై చంద్రబాబు ఇంటిని రక్షించేందుకే విజయవాడలోని ఈ ప్రాంతాన్ని నీటిమయం చేశారు. నేను ప్రతి ప్రశ్న లాజికల్ గా అడుగుతున్నా అని గొప్పగా చెప్పారు. కృష్ణానదికి గరిష్టంగా పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వచ్చింది. బుడమేరుకు వచ్చిన వరద ముప్పై ఐదు వేల క్యూసెక్కులే. అంటే ముప్పై ఐదు వేల క్యూసెక్కులను ఆపితే కృష్ణానదికి వచ్చే వరదంతా ఆగిపోతుందా? ఎక్కడో గాల్లోనో లేదా నేల మీద రెడ్ కార్పెట్లు వేసుకుని తిరిగే జగన్ ని చంద్రబాబు బురదలోకి తీసుకొచ్చాడు. ఇలానే సబ్జెక్ట్ తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే నీకు పదకొండు సీట్లు ఇచ్చి తాడేపల్లికి బెంగళూరుకి పరిమితం చేశారు. ఇది ఇలానే శృతి మించితే చివరికి ఎక్కడికి చేరాలో అక్కడికి ప్రజలే చేర్చుతాము అని పబ్లిక్ టాక్.